ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. 2024 ఎన్నికల్లో విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించాలి అంటున్న డాక్టర్ కేఏ పాల్. వివరాలు చూసుకుంటే, 2024 ఎన్నికల్లో తాను విశాఖపట్నం ఎంపీగా పోటీ చేస్తున్నానని, తనను గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపిస్తానని ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపకుడు డాక్టర్ కేఏ పాల్ అన్నారు. మంగళవారం శృంగవరపుకోట నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేశారు. ఈ నెల 17న విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలో బహిరంగ సభ నిర్వహిస్తున్నామని, అందరూ పాల్గొవాలని కరపత్రాలు పంపిణీ చేశారు. శృంగవరపుకోట జంక్షన్లో కేఏ పాల్తో సెల్ఫీలు దిగాలని ప్రజలు తండోపతండాలుగా వచ్చారు.
చెమడోలు తీస్తా. ఇంటింటికి, ఊరు ఊరికి 10 మంది కత్తులు కటారులు పట్టుకొని సిద్ధమయ్యారు. తెలుసా మీకు అది? ఇంకా తెలీదా? నేను తప్ప వేరొక రక్షకుడు లేడని యేసు ప్రభు ఎలాగన్నారో ధైర్యంగా నేను చెప్పగలను, నేను తప్ప మిమ్మల్ని కాపాడేవాడు ఎవడు లేడు. అదేనా అర్థమైందా? అది అర్థమైందా? అది మోదీకి అర్థమైంది, జగన్కి అర్థమైంది. మేము సిద్ధమే అంటున్నాడు ఓడిపోవడానికి. వాళ్ళు గారిని గెలిపించండి అంటున్నాడు. ఇంకా అర్థమవలేదు మీకు? ఆ విజయసాయి రెడ్డి మొన్నే హోటల్లో కలిసాడు ఈ మధ్యనే. అసలు మీరే గెలాలని అందరికీ కోరిక, ఈ బొత్సాకి తప్ప. బొత్సాకి బొచ్చు పీకేద్దాం, మార్పు తీసుకొద్దాం, రక్షణ ఇద్దాం, యేసుని ప్రకటిద్దాం, చిత్తు చిత్తుగా బొత్సాని బొత్స ఝాన్సీని ఓడిద్దాం. నాతో లేని వాడు నాకు విరోధి అన్నాడు. అది నిజంగా ఈ హాల్ నిండిపోయిందంటే చాలు, మన గెలుపు ఎస్కోట్లో గ్యారంటీ అని. మీరు ఒక్కొక్కరు నేనున్నా 7569441275 నా నెంబర్కి వాట్సాప్ గ్రూప్ పెట్టండి. ఎస్ కోట, మీ పేరు నా పేరు, ఆ తర్వాత ఫోటోలు తీసి పంపండి. పోలీసులు అందరూ ఇప్పుడు దారంతా పోలీసులు. సీఎం అంటున్నాడు పోలీస్ ఆఫీసర్. ఏ మండలం?
ఎస్కోట మండలం, వెంకటరమణపేట.
ఎస్కోట నియోజకవర్గం, ఎస్కోట మండలం,
వెంకటరమణపేట.
వెంకటరమణపేట. మీ ఊరు నేను వస్తా.
రండి.
ఈ 60 రోజుల్లోనే మంచి మీటింగ్ పెట్టండి.
రండి.
3600 కాపులు ఓట్లు మనకే. పవన్ కళ్యాణ్, నీ పార్టీలో ఎందుకు ముద్రగడ పద్మనాభం చేరలేదు తెలుసా? 100 పెద్ద కాపు నాయకుల్లో గంటా శ్రీనివాస్ లాంటి వారు ఒక్కరు కూడా ఎందుకు చేరలేదు తెలుసా? కాపులు నన్ను కోరుకుంటున్నారు, నువ్వేమో చంద్రబాబు నాయుడు, లోకేష్ను, మోదీని కోరుకుంటున్నావు. వద్దు, నువ్వు బీజేపీ టీడీపీ పార్టీలో విలీనం చెయ్యొద్దు. రా తమ్ముడు, మనలో మనకు గొడవలు ఎందుకు? మనకు మోదీ కావాలా? స్టీల్ ప్లాంట్ దోచుకునే అదానీ కావాలా? ఇది తిరుపతి గారు పంపించే మెసేజ్. కాపులారా మీకు అర్థమవుతుందా? అడుగడుక్కి నిన్నటి నుండి ఈ రోజు వరకు 15,000 మందిని కలిశా. 15,000 మంది బీసీలు, కాపులు, ఎస్సీలు, ఎస్టీలు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ మార్పు కోరుకుంటున్నారు, ప్రజాశాంతి పార్టీ కోరుకుంటున్నారు, కేఏ పాల్ని కోరుకుంటున్నారు. మీడియా మిత్రులారా, మీరందరూ దీన్ని వైరల్ చేయండి. రాష్ట్ర రక్షకులుగా ఓనర్సు, సీనియర్ రిపోర్టర్సు మీరందరూ పనిచేయండి. రిపోర్టర్స్కి నేను 33 పథకాలే కాకుండా మీ పిల్లలు చదివిస్తా, హాస్పిటల్ ఫ్రీ, మీకు హౌసింగ్ కూడా ఫ్రీ ఇస్తా. 100 రోజులు వెయిట్ చేయాలి. నేను గెలిచినా 100 రోజులే. ఎందుకు? మరలా కోటి రూపాయలు రూపాయి అయిపోతే నా డబ్బులన్నీ రిలీజ్ అయిపోతాయి లీగల్గా. వైట్ మనీతో మీకు డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తానని ఆల్రెడీ మేనిఫెస్టో పెట్టాను. నా మాట దేవుని మాట. గమ్ సిటీ కట్టి 30 సంవత్సరాలు అందరినీ ఫ్రీగా చదివించానా లేదా? 5,168 మందికి ఒక్కరోజే సర్టిఫికెట్లు ఇచ్చానా లేదా? జాబులు ఇచ్చానా లేదా? వితంతులకు మద్దతు ఇచ్చానా లేదా? అనాథుల్ని చదివించానా లేదా? అవన్నీ నేను గెలిచిన 100 రోజుల్లో ఆరంభం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.